Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ కొత్తపెల్లిలో ధ్వజస్తంభ పునఃప్రతిష్ఠ మరియు నవగ్రహ పునఃప్రతిష్ఠ కార్యక్రమం మండల రోజులు పూర్తయిన సందర్భంగా ఈ రోజు నవగ్రహాల మండల పూజా కార్యక్రమం ఘనంగా కొత్తపల్లి పద్మశాలి పట్టణంలోని మార్కాండేయ దేవాలయంలో పూర్తి చేయడం జరిగింది. ఈ రోజు నుండి కొత్తపల్లి పట్టణ వాసులు మండల పూజా కార్యక్రమం పూర్తయినందున నిత్యము చేసుకునే కార్యక్రమాలు జరిపించుకోవచ్చునని ఆలయ పూజారి పవన్ తెలియజేశారు.
పద్మశాలి పద్మశాలి కుల సోదరులకు, కొత్తపల్లి పట్టణ సోదరులకు, సోదరులకు అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి నమస్కారం. ఎప్పుడో గతంలో మేము జన్మించక ముందు ప్రతిష్టాపన చేసిన ఈ యొక్క గుడి ఈరోజు రోజు రోజు అభివృద్ధి పదంలో ముందుకు పోతుంది. దీనికి గతంలో ధ్వజస్తంభం కోసం ఏదైతే మా పెద్దలు ప్రతిష్టాపన చేసారో అది దాని ఇబ్బందికరంగా ఉండదు. దాన్ని తీసేసి దాని స్థానంలో కొత్తది వేముల చంద్రశేఖర్ అండ్ వేముల సాగర్ వాళ్ళ కుటుంబ సభ్యులు దీన్ని ప్రతిష్టాపన చేసిర్రు. దీన్ని అలాగే ఈ యొక్క గుడి లోపల నవగ్రహాలకు భోగ మునీందర్ గారు కూడా వారు కూడా సహకరించి, అలాగే గ్రామంలోని కొంతమంది ఇప్పటివరకు కూడా ధనరూపకంగా వస్తురూపకంగా సహాయ సహకారం అందిస్తుర్రు. అట్లాగే ఇంకా కూడా ఈ అభివృద్ధి పథంలో ముందుకు పోతున్నాం కాబట్టి కొత్తపల్లి పట్టణ పద్మశాలి సోదరులు కానీ ఇతర వారు కానీ ఎవరైనా ముందుకు వచ్చి ఇంకా కొంచెం అభివృద్ధికి సహకరించవలసింది కోరుతున్నాము. త్వరలోనే మళ్ళీ ఇక్కడ ఆంజనేయ స్వామిది ముప్పై ఫీట్ల అడుగులది ప్రతిష్టాపన పూజ కార్యక్రమం జరిగింది. తొందరలో అది కూడా రెండు నెలల్లో పూర్తి చేసుకొని ఇంకా ఇంకా అభివృద్ధి కార్యక్రమం ముందుకు చేసుకుంటూ పోతామని కోరుకుంటున్నాము. అలాగే ఈ ఈ యొక్క ఏదైతే గుడికి ముఖ్యంగా మా కమిటీ అధ్యక్షులు శ్రీ అల్మల సత్యనారాయణ గారు తను ప్రతి విషయంలో ముందుండి ప్రతి విషయంలో దేనికి కానీ వెనుకపోకుండా ఇది చేయాలి, దీన్ని కొత్తపల్లి కాదు జిల్లాలనే మనం ఆదర్శంగా గుడిని దీన్ని చేయాలనే ఉద్దేశంతో ముందుకు పోతున్నారు. వారికి కొత్తపల్లి పట్టణం తరపున మా గుడి కమిటీ తరపున అందరం శుభ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే మా కమిటీ యొక్క సభ్యులందరికీ కూడా సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. జై పద్మశాలి.
నమస్కారం. ఎన్ఎస్టీవీ వారికి శుభాకాంక్షలు. మరియు మా కొత్తపల్లి గ్రామంలో శ్రీ భక్త మార్కండేయ దేవాలయం పూర్వీకులు మరి స్థాపించడం జరిగింది. మరి కొంగు బంగారము దేవుడు మాకు కోరిన కోరికలన్నీ తీరుస్తారు. మరి అందులోపల ఆలయ అభివృద్ధి భాగం లోపల నూతన ధ్వజస్తంభము నవగ్రహ విగ్రహ ప్రతిష్ట చేయడం జరిగింది. అందులో భాగంగా నలభై మండల పూజ యజ్ఞము చాలామంది భక్తులు పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. మరి ఇక ఆలయ అభివృద్ధి కోసము ఎందరో దాతలు తమ వంతు సాయం చేస్తూ అభివృద్ధికి సహకరిస్తున్నారు. వారందరికీ మీ ద్వారా కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఈరోజు కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మా ఆలయ కమిటీ తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఇంకా సహాయ సహకారాలు అందించి ధనరూపేణ ఆ ఆలయ అభివృద్ధికి భక్తులందరూ సహకరించాలని మా కమిటీ తరఫున కోరుతున్నాము. కృతజ్ఞతలు.
నిండిన సందర్భంగా మండల దీక్ష పర్యంతం కూడా మళ్ళీ ప్రతిష్ఠ అయిన తర్వాత కూడా మండల రోజులు గడిచిన తర్వాత మళ్ళీ సంప్రోక్షణయుక్తంగా, హోమయుక్తంగా, మంత్రపూర్తయుక్తంగా హవన కార్యక్రమం జరిగి, అదేవిధంగా ఈ యొక్క నవగ్రహాలకు, మూలస్వామికి, ధ్వజస్తంభానికి పంచామృత మరియు ఫల అభిషేకాలు జరగడం జరిగింది. కనుక ఈరోజు చక్కగా వైభవపేతంగా మండల పూజ కూడా సమాప్తం పరిసమాప్తం కూడా చేసుకోవడం జరిగింది. కనుక ఇలాంటి ఈ దేవాలయానికి కూడా చాలా గొప్ప గొప్పగా దాతలు కూడా రావడం జరుగుతుంది. అభివృద్ధి కార్యక్రమంలో ముందు నడవడం జరుగుతుంది. అలాంటి ఇంకా ఈ దేవాలయం సక్రమంగా అభివృద్ధి చెందాలని మనసా వాచ భగవంతుని వేడుకుంటున్నాను. హర హర మహాదేవ హర.